శుభవార్త ఏమిటంటే దేవుడు మీకు ఇది దొరుకు కాలము. హెచ్చరిక ఏమిటంటే ఇప్పుడే వేడుకోండి, ఇప్పుడే మొర్ర పెట్టండి. పరిగి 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 ఎదుగుపోవాలా? పరలోకమై వెళ్ళండి, సీయోనుకు సిద్ధపడండి, నిత్యత్వానికి వెళ్ళండి, రాకడికి సిద్ధపడండి అంటే ఈ జనానికి వచ్చేది ఎందుకంత కంగారు? ప్రాణం తెత్త తగలబడ్డావు నువ్వు, కొంతకాలం ఇక్కడే ఉందాం అనే మూమెంట్ ఎందుకుందంటే తనకు ప్రధానము చేయబడ్డ వధువు ఉంది ఇక్కడ. ప్రధానం అయిపోయింది, ఇక పెళ్ళే మిగిలింది. అక్కడి నుంచి దక్షిణ దిక్కునికే ముఖం పెట్టుకుని చూస్తూ ఉన్నాడంట. నీ కష్టములో, దుఃఖములో, బాధలో చూసినప్పుడు ఎంత మా సంతోషమో, సిగ్గుమాలి పనులు చేస్తుంటే, గతిమాలి పనులు చేస్తుంటే, రహస్య పాపాలు చేస్తుంటే, నీచ దృశ్యాలు చూస్తుంటే, అపవిత్రముగా నీ దేహమును నాశనం చేసుకుంటే నీకు ఒక సంగతి వినబడుతుందా? జాగ్రత్త. ఏడు కనులు కలిగిన దేవుడు నీ వైపే తదేకంగా చూస్తున్నాడంటే ఇంకా నిద్ర, ఇంకా సుఖం, ఇంకా వ్యర్థం, ఇంకా పాపిష్టి దృశ్యం ఏదైనా నీ కనుల ముందు కనబడే అవకాశం ఉంటుందా? ఆయన చేతులు చాపి నీ కొరకు ఎదురు చూస్తూ ఉండిపోతున్నాడంట. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, ఈ రాత్రి దేవుని వాక్యములో ఒక శ్రేష్టమైన మాట మీ దృష్టికి తీసుకొస్తున్నాం. One of the very important caution. You can even take it as the warning of the Almighty God to the people who listen to his word tonight. ఆయన మాట వినుచున్న ప్రజలందరికీ దేవుని ఒక హెచ్చరికగా మీరు దీన్ని తీసుకున్న తప్పు లేదు. ఓ శుభవార్త మేళవించినటువంటి హెచ్చరిక. శుభవార్త ఏమిటంటే దేవుడు మీకు ఇది దొరుకు కాలము. హెచ్చరిక ఏమిటంటే ఇప్పుడే వేడుకోండి, ఇప్పుడే మొర్ర పెట్టండి, ఈ కృప ఎల్లకాలము ఉంటుంది అనుకోవద్దు. యెహోవా మీకు దొరుకు కాలముంది, ఆయన్ని వేడుకొనుడి. ఆయన సమీపమున ఉండగానే ఆయన వెదకండి. భక్తులారా, దేవుని బిడ్డలారా, నేను దేవుణ్ణి వెతకాలి అనండి. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు విశ్వవిఖ్యాతమైన చారిత్రాత్మకమైన కొండ మీది ప్రసంగములో చివరి భాగంలో వెతకు ప్రతి వారికి నేను దొరుకుతాను అని వాగ్దానం చేశాడు.
పాత నిబంధన కాలములో తన ప్రత్యక్షతల గురించి ప్రభువు మాట్లాడుతూ, నన్ను వెదకని వారికి కూడా నిన్ను దొరికాను అని మాట్లాడారు. ఇది చాలా మందికి ఆశ్చర్యంగా ఉండవచ్చు. ఆయనను వెతకని వారికి కూడా దొరికాడు. యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీద అడుగుపెట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఆరాధించడానికి వచ్చారు కదా. దేవుడే దీనుడై రాజై భూమి మీద అడుగు పెట్టాడని వారికి ఎలా తెలిసింది అంటే, జెండా వేస్తనే జొరాస్ట్రియన్ మత గ్రంథములో, పారసీక మత గ్రంథములో ఆ సంగతి రాసి ఉండడాన్ని బట్టి, జొరాస్ట్రియన్ చక్రవర్తి చేసిన ప్రవచనాన్ని బట్టి, బిలాము ప్రవక్త సైతం మాట్లాడలేదా? నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము యూదాలో నుండి లేచును అని ప్రవచించలేదా? ఈ దేవుణ్ణి పూజించి ఆరాధించి కనిపెట్టిన కారణంగా వారికి లభించిన ప్రత్యక్షతలు కాదవి. ఆయన తానే వారికి ప్రత్యక్షమై వారి ద్వారా కూడా వారి ప్రాంతాలలో కూడా సృష్టికర్తను నేనేనని, శరీరధారిగా రాబోతున్నానని, పాపములకు ప్రాయశ్చిత్తము చేయబోతున్నానని, నేల నుండి నింగికి నిచ్చెనగా నిలబడబోతున్నానని ముందే ప్రవచించారు, ప్రకటించారు. ఈ దినాన ఆయన వెతకు ప్రతివానికి దొరికే దేవుడని, అడిగిన వారికి అడిగినదే ఇచ్చే దేవుడని, తట్టు ప్రతి వారికి తలుపులు తెరిచే దేవుడని బైబిల్ ప్రకటించుచూ ఉండగా ఒక సునిశ్చితమైన హెచ్చరిక దీనికి జోడింపబడుతోంది. ఏమనగా, ఆయన మీకు సమీపముగా ఉండగానే ఆయన వెతకండి అని. దేవుడు కావాలి అనే ఒక తాపత్రయం నీలో ఉంటే, దేవుని కోరుకునే ఒక తపన నీకుంటే, ఆయన దర్శనమైన ప్రత్యక్షతను నీ మది కోరుకుంటూ పరితపిస్తుంటే, ఇదిగో ఆయన మనకు సమీపంగా ఉన్న కాలం ఇదని, ఆయన వేడుకోవటానికి ఇది అనుకూల సమయమని, దీనికి కులం, మతం, జాతి, డబ్బు, జ్ఞానం, చదువు, అర్హతలు అక్కర్లేదని, ఎవరికైతే ఆ దాహం ఉంటుందో, ఆ దప్పిక ఉన్న వారంతా వచ్చి ఉచితంగానే ఈ జీవజలమును గ్రోలవచ్చునని, దప్పిక తీర్చుకోవచ్చునని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. డబ్బున్న వారులారా రండి అని పిలవలేదే, మేధావులారా రండి అని పిలవలేదే, అగ్రవర్ణాలు రండి అని పిలవలేదే, నాయకులారా రమ్మని పిలవలేదే. ఎవడికి దాహం ఉంటే వాడు రావచ్చని చెబుతున్నాడు. రోకలు ఇయ్యకనే, అసలు డబ్బు అవసరము లేకుండానే ఈ ఆహారమును పొందవచ్చును, ఈ దప్పిక తీర్చుకొనవచ్చును. ప్రజలారా, దేవుని బిడ్డలారా, నీ వెతుకులాట దేనికోసం? కొంతమంది అత్యధికమైన ధన సంపాదన కొరకే రకరకాల మార్గములను వెతుకుతున్నారు. కొంతమంది పేరు ప్రఖ్యాతుల కోసం, కొంతమంది నీచ నికృష్ట పాపిష్టి సుఖాల కోసం. ఎంతో సిగ్గు విచారకరంగా కొంతమంది దేవుని పేరట అక్రమంగా అడ్డగోలుగా బతికేయడానికి ఎక్కడ ఛాన్స్ దొరుకుద్దని వెతికే దౌర్భాగ్యం భూమి మీద కనబడుతుంది తేటగా. ఎంతో విచారకరంగా క్రైస్తవ్యంలో కూడా కొన్నిసార్లు. ఈ రాత్రి దేవుడు నీకు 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 నాకు పిలుపునిస్తున్నారు. అసలు దేవుని పట్ల నీకు ఒక దాహం ఉంటే, ఒక దప్పిక ఉంటే, ఒక తాపత్రయం ఉంటే, దైవికమైన ఆకలి నీకుంటే, ఇది అనుకూల సమయమని, ఆయన సమీపంగా ఉన్న కాలమని, ఇప్పుడే ఆయన వెతకటం ఆరంభించమని, ఆయన కనుగొనిన వారు జీవమును కనుగొన్నట్టే సమృద్ధిని అనుభవించినట్టేనని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవుని వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతుంది. ఆయన అనుకూలముగా అనుకూల సమయం ఉండగానే, ఆయన సమీపముగా ఉండగానే ఆయన వేడుకోండి, వెతకండి.
దేవుని వెతికే ఒక ఆశ, ఆకలి, తాపత్రయం నీకుంటే ఈ సంగతులు వినమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. బైబిల్ గ్రంథములో యోబు అనే ఒక పుస్తకములో ఇరవై మూడవ అధ్యాయములో ఆరంభము నుండి తొమ్మిది వచనాల మధ్యలో ఒక ఆసక్తికర అన్వేషణ కనబడుచున్నది. అక్కడ రాయబడిన మహోన్నతమైన సత్యం ఏమిటంటే, ఆ మహానుభావుడు, ఆ సజ్జనుడు, ఆ ఐశ్వర్యవంతుడు, నీతిమంతుడు తనకు కలిగిన భయంకరమైనటువంటి వేదనాభరితమైన సందర్భములను బట్టి స్నేహితులే కాకులై పొడుస్తున్నటువంటి దారుణాన్ని బట్టి, కొడుకుల బిడ్డలందరూ చనిపోయిన విషాదమును బట్టి, భార్య తనను లేవనెత్తగలిగిన మనోస్థైర్యములో లేక తాను కూడా కృంగిపోయిన స్థితిలో ఉండడాన్ని బట్టి ఓదార్పు పొందడానికి, ఆదరణ పొందడానికి దేవుణ్ణి ఆశ్రయించి దేవుని వద్దకు వెళ్ళాలి అనుకున్నాడు. దేవుని వద్దానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అతని అన్వేషణ ఏ వైపు సాగింది అని అంటే, ఆయన తూర్పు వైపుకు వెళ్ళాడట దేవుని కోసం. నేనైతే కొద్దో గొప్ప చదువుకున్నాను, కానీ ఆ చదువుకున్న ఆ కొద్దిలో మ్యాథమెటిక్స్ నా ఒంటికి పట్టలేదు. నాకు లెక్కలు నేర్పడానికి మా లెక్కల మాస్టారు నా గురించి ఒక దైవజనుడి స్థాయిలో రాత్రంతా ఆలోచించి కొత్త కొత్త చిట్కాలు, కొండ గుర్తులు, బండ గుర్తులతో వచ్చేవాడు. అంత తరగతులను ఒక్కనే పిలిచారా, ఇటురారా అని నాకు పని కట్టుకొని పర్సనల్గా శ్రద్ధ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ దెబ్బతో ఈ మొద్దు మొహం కూడా లెక్కలు వచ్చేస్తాయి అన్నంత సంతృప్తికరమైన స్థితిలో వారు ఉండి, ఇప్పటికైనా అర్థమైందా, ఓకేనా అని అంటే మెంటలు వచ్చేసి బుర్రబాధ చేసుకుని తూర్పు తిరిగి దండం పెట్టరు, నీతో చచ్చిపోతున్నా నేను అనేవాడు. ఈ భాష, ఈ భావన ప్రపంచంలో బలంగా ఉంది. ఎవరికైనా దేవుడు కావాలంటే వాడు తూర్పు తిరిగి దండం పెట్టాలి అనే ఒక భావన ఎందుకు వచ్చిందంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మలాకి గ్రంథము రెండు నాలుగవ అధ్యాయములో దేవుడే దీనుడై భూమి మీదకి వస్తే, శరీరమును దాల్చి లోకానికి వస్తే ఒక నీతి సూర్యుడులాగా వస్తాడు అని చెప్పారు. ఒక పోలిక, నీతి సూర్యుడు ఎలాగొస్తాడని. సూర్యుడే దేవుడని చెప్పడం లేదు. దేవుని గురించి మనకు అర్థం చేయడానికి ఒక పోలికగా అలా చెప్పారు.
అమ్మాయి బంగారం అంటే పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు మట్టే కదా, ఎట్ట బంగారం అయింది? అబ్బాయి చుక్కల్లో చంద్రుడు అంటారు, లేదు భూమి మీద మనిషే కదా. వారి విశేషాన్ని చెప్పడానికి వాడే అతిశయోక్తిది. ఇక్కడ చెప్పబడింది అతిశయోక్తి కాదు కానీ ఒక పోలిక. సూర్యుడితో ఎందుకు పోలుస్తున్నారు అంటే సౌర కుటుంబానికి విశ్వానికి సూర్యుడు ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ముగ్గురు సూర్యుడు ఉండరు. వెలుగైనా వేడైనా మానవ జీవన మనుగడైనా జీవరాశుల మనుగడైనా ఒక్కడి వెలుగు వేడితోనే. నీరు ఆవిరవ్వాలన్నా వర్షం అవ్వాలన్నా ఏమవ్వాలన్నా అతడే. కనుక దేవుణ్ణి మాట్లాడినప్పుడు ఒక పోలికగా అలా అంటారు. నేనేమంటున్నానంటే నీతి సూర్యుడు అని ఎందుకు చెప్పారంటే ఆయన ఆయన సూర్యుడు ఉదయిస్తాడు అన్నట్లుగా మహాదేవుడు శరీరమును దాల్చి భూమి మీదకి వస్తాడు. ఒక వ్యక్తి పుట్టుకను జననాన్ని ఉదయించడం అని కూడా మాట్లాడతారు. అంటే దాని అర్థం ఏమిటంటే దేవుడు నాకు కావాలి, ఇక నాకు బంధువులు లేరు, స్నేహితులు కూడా కాకుల్లా పొడుస్తున్నారు, నీతిమంతుడు అయితే నీకు ఎందుకు ఈ గతి పట్టింది రాని యోబు ముఖ్య స్నేహితులందరూ ప్రసంగికులై కుల్లబడి చేస్తున్నారు పెద్ద ఆయనను. ఇక నాకు దిక్కు లేదు నాయన, నేను దేవుడిగా చెప్పుకోవాలని దేవుణ్ణి వెతికి అన్వేషణ చేస్తే, దేవుడు తప్ప నాకు దిక్కు లేదని అవసరం ఏర్పడితే దేవుని కోసం ఎటు పరిగెత్తాడంటే తూర్పుకు పరిగెత్తాడు. దాని అర్థం దేవుని యొక్క నరావతారం కోసం పరిగెత్తాడు, శరీరధారిగా వచ్చే సన్నివేశం కోసం పరిగెత్తాడు. తీరా పరిగెడితే తెలిసింది వచ్చి వెళ్ళిపోయాడని. తూర్పుకు పరిగెత్తిన వాడికి వెంటనే అక్కడి నుంచి యూటర్న్ చేసుకొని పడమరకు పరిగెత్తుకొస్తున్నాడు. తూర్పు నుంచి పడమర కన్నా ఉత్తరమో దక్షిణమో దగ్గర ఉంది కదా, కానీ పడమరకి ఎందుకు వచ్చాడంటే సూర్యుడు ఉదయించిన తరువాత అక్కడే ఉండిపోడు, అస్తమిస్తాడు పడమరకి. అంటే అర్థం ఆయన జన్మించి భూమి మీద ఉండిపోడు, ప్రజలందరి కోసం తన ప్రాణం పెడతాడు, మరణిస్తాడు అని. పరుగులెత్తకరకు వస్తే అక్కడనూ కనబడలేదట. అరే రే రే ఏమైందంటే మరణించి మట్టిలో కలిసిపోయి సమాధిలో ఉండిపోలేదు, సమాధి గుండెను చీల్చి సజీవుడిగా తిరిగి లేచి బయటకు వచ్చి అందరికీ కనిపించాడు. దేవునికి స్తోత్రం. అయ్యో ఇక్కడ పడమర కూడా లేడా అంటే మరణములో కూడా లేడా? జనించాడు కానీ అక్కడే ఉండిపోలేదు, మరణించాడు. మరణించాడు అందులో ఉండిపోలేదు, బయటకు వచ్చాడు. ఎక్కడికి పోయాడంటే ఈసారి ఉత్తరానికి వెళ్ళాట.
ఉత్తరానికి వెళ్ళాడట. అక్కడ అంటాడు, ఉత్తరమున అనగా ఆయన పనులు జరిగించు ఉత్తర దిశన సభా పర్వతం మీద పరలోకములో సీయోను అనే ప్రత్యేక కొండ ఉన్నది, సభా పర్వతం ఉన్నది. అక్కడ ఇరవై నలుగురు పెద్దలతో, కొందరు కేటాయించబడిన దూతలతో ఆయన చర్చిస్తారట. కూర్చొని ఏం చేద్దాం, ఎట్లా చేద్దామనే వ్యవహారం సాగుతుంది కనుక ఆ పేరే దాని పేరు సభాపర్వతమట. అది పనులు జరిగించు స్థలమట. మన భాషలో చెప్పుకోవాలంటే ఆఫీసు. అక్కడ కూర్చొని చర్చిస్తాడు. దేవదూతల చేత నియమించబడ్డ ధర్మశాస్త్రం అన్నాడే, వర్క్ చేసింది అక్కడ. అక్కడ కూర్చొని పనులు చేస్తాడు ఆయన. అందుకని ఆయన పనులు జరిగించి ఉత్తర దిశకి వెళ్తే అచ్చటనో కానాడు. అరే, పరలోకానికి వెళ్ళిపోయినాడు, ఏమైపోయాడయ్యా? నరావతారిగా దిగివచ్చాడంటే మరణించాడన్నారు, మరణంలోకి వెళ్తే తిరిగి లేచాడన్నారు, లేచి పరలోకానికి వెళ్ళాడు, అక్కడికి వెళ్తే కనబట్టలేదే అంటే ఇంకో దిక్కు లేదు, ఉత్తర దిక్కునే ఉంటాడు అని అలాగా వెతకటం మొదలు పెడితే ఆయన ఉత్తర దిక్కున కూర్చొని దక్షిణమునకు ముఖం తిప్పుకుని ఉన్నాడంట. ఉన్నది ఉత్తరానే, ఉన్నది సియోనులోనే, ఉన్నది పరలోకములోనే, కానీ అక్కడ ఎవ్వరి మీద దృష్టి పెట్టట్లేదట. దక్షిణమునకు ముఖము తిప్పుకొని కూర్చున్నాడట. ఉత్తరానికి ఎదురుగా ఉండే దిక్కు దక్షిణం. ఉత్తరం ఎక్కడుంటుంది? ఏ మ్యాప్ అన్నా చూడండి, ఏ నావిగేషన్ ట్రై చేయండి, నార్త్ పోల్ ఎప్పుడు పైకి చూపించుద్ది. అది ఏ దేశం వెళ్ళినా. ఇది గ్లోబ్ కదా, నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకో, ఇక్కడ ఉన్న దేశానికి వెళ్ళు, పోనీ ఇక్కడ ఉన్న దేశానికి రా, ఆడ కూడా నార్త్ పోల్ అటు చూపించాల్సిందే. బైబిల్ చెప్తుంది, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను కొండ రమ్యమైన ఎత్తుగల చోట ఉండి సర్వభూమికి రమ్యముగా ఆశీర్వాదకరముగా ఉన్నదని నలభై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం తెలియజేస్తుంది. మన్నాకు మరిగి అడవిలోంచి బయటపడకుండా తేరగా ఆడు తిరుగుతూ తింటున్నారు పిల్లగాళ్ళు. ద్వితీయోపదేశక రెండవ వచనం మాట్లాడుతూ మీరు మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలు, లేచి ఉత్తర దిక్కుకు తిరగండి అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మన్యము చుట్టూ తిరుగుతూ ఉంటే ఇబ్బంది ఏముంది? మూడు పూట్ల మన్నా వచ్చే, నీళ్ళు వచ్చే, అసలు తిప్పలేముంది కనుక. ఇప్పటికిప్పుడు తిప్పలు పడి ఎట్టొకట్ట వాగ్దాన దేశానికి వెళ్ళపోతే వచ్చిన లాస్ ఏముంది? ఏమన్నా కరువు వచ్చిందా, లోటు వచ్చిందా? పైగా వాగ్దాన దేశానికి వెళ్తే వ్యవసాయం చేసుకొని బతకాల, ఐగుప్తుకి వెళ్తే ఇటుకలు చేసుకొని సావాలా. ఈ అడవిలో ఉంటేనే తేరగా మూడు పూట్ల మన్నా తినొచ్చు. పరిగి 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 ఎదుగుపోవాలా? పరలోకమై వెళ్ళండి, సీయోనుకు సిద్ధపడండి, నిత్యత్వానికి వెళ్ళండి, రాకడికి సిద్ధపడండి అంటే ఈ జనానికి వచ్చేది ఎందుకంత కంగారు? ప్రాణం తెత్త తగలబడ్డావు నువ్వు, కొంతకాలం ఇక్కడే ఉందాం అనే మూమెంట్ ఎందుకుందంటే ఇక్కడ తేరగా మూడు పూట్ల మన్నా వచ్చే ఫెసిలిటీ ఉంది. గట్టిగా మాట్లాడితే పూరీలు కూడా వస్తాయి.
అసలు ఏదైనా తేరగా అనుభవించే అవకాశం ఏదైనా ఉంటే అరణ్యమేగా. అందుకే నీ విశ్వాసము బలమైన అడవి ఆనందమే, అరణ్యమే ఆనందం. నీకు ఎందుకు ఆనందం కాదురా, అసలు ఆనందం వాగ్దాన దేశం లేదు నీకు. మూమెంట్ ఇక్కడే తగలబడింది. ఇంకా ఈ రోజున దేవుని వాక్యమును బట్టి మీతో మనవి చేస్తున్నాను. ఆయన ఉత్తర దిక్కును కూర్చొని దానికి ఎదురుగా ఏముందట? దక్షిణం అంటే ఏముంటది? భూమి ఉంటది. ఇక్కడ ఏముంది? ఆయన రక్తం పెట్టి కొనుక్కున్నటువంటి సంఘం ఉంది. ఇక్కడ ఏముంది? తన ఆత్మతో ముద్రించిన ప్రజ ఉంది. ఇక్కడ ఏముంది? ఆయన తన కొరకు ప్రత్యేకించి పరిశుద్ధపరచుకున్నటువంటి పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలు ఉన్నారు. ఇక్కడ ఏముంది? తన కొరకు పవిత్రపరచబడిన కన్యకగా సిద్ధపడుచున్న తనకు ప్రధానము చేయబడ్డ వధువు ఉంది. ఇక్కడ ప్రధానం అయిపోయింది, ఇక పెళ్ళే మిగిలింది. అక్కడ నుంచి దక్షిణ దిక్కునికే ముఖం పెట్టుకుని చూస్తూ ఉన్నాడంట. నీకు సంగతి అర్థమైందా? నీ ప్రతి కదలిక దేవుడు చూస్తున్నాడు. అర్ధ రూపాయి ఆనందపడితే తొమ్మిదిన్నర కంగారు పడాల్సిన పాయింట్ అది. నీ ప్రతి కదలిక చూస్తున్నాడు ఆయన. నీ కష్టములో, దుఃఖములో, బాధలో చూసినప్పుడు ఎంత మా సంతోషమో. సిగ్గుమాలి పనులు చేస్తుంటే, గతిమాలి పనులు చేస్తుంటే, రహస్య పాపాలు చేస్తుంటే, నీచ దృశ్యాలు చూస్తుంటే, అపవిత్రముగా నీ దేహమును నాశనం చేసుకుంటే నీకు ఒక సంగతి వినబడుతోందా? జాగ్రత్త. God is watching. ఆయన దక్షిణ దిక్కునకే ముఖము తిప్పుకొని ఉన్నాడు, నీ వైపే చూస్తున్నాడు. నువ్వు ఏదైనా ఒక చోట ప్రశాంతంగా రిలాక్స్గా కూర్చున్నావు అనుకో, మీ ఇంటి దగ్గర నీ కూర్చున్నావు, నువ్వు కూర్చున్నావు మీ ఇంట్లో హాయిగా రిలాక్స్గా కూర్చున్నావు. సడన్గా దైవజనులు వచ్చారు, అలాగే రిలాక్స్డ్గా కూర్చుని ఉంటావా? నువ్వు ఎక్కడో ఆలోచనలో ఉన్నావు, వారు నిలబడ్డారన్న సంగతి గమనించుకోలేదు. ఎందుకులే డిస్టర్బ్ చేయడం, వారు కూడా దూరంగా నిలబడి అలాగే కనిపెడుతున్నారు. ఒక ఐదు నిమిషాలకు పది నిమిషాలకు నువ్వు ఈ సోయిలో అయ్యి బాబోయ్, నీ ఎదుట ఒక వ్యక్తి నిలబడితే అతడు నీకంటే ఆత్మీయ జీవితంలో మెరుగైన స్థానంలో ఉంటే నిన్ను బలపరచడానికి, శుద్ధీకరించడానికి, దేవుని కొరకు ఆయత్తపరచడానికి పంపబడ్డ దైవజనుడు అంటేనే తుల్లిపడతావే. లోకమంతన సంచారము చేయుచున్న ఏడు కనులు కలిగిన దేవుడు నీ వైపే తదేకంగా చూస్తున్నాడంటే ఇంకా నిద్ర, ఇంకా సుఖం, ఇంకా వ్యర్థం, ఇంకా పాపిష్టి దృశ్యం ఏదైనా నీ కనుల ముందు కనబడే అవకాశం ఉంటుందా? ఈరోజు బయలుపరచబడుతున్న ఒక మాట ఏంటంటే, ఆయన నీ వైపే చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ వైపు చూస్తున్నాడు, కనిపెడుతున్నాడు.
యెషయా గ్రంథములో ఎంత విషాదంగా రాశారంటే, లోబడ నొల్లని పిల్లల వైపు దినమెల్లా చేతులు చాపాడంట. వాళ్ళు అసలు ఖాతరు చేయటం, లెక్క చేయటం లేదు. ఎలా మాకేం అక్కర్లేదు అన్నట్టు తిరుగుతున్నారు. తన మాటకి తన పిలుపుకు ఏమాత్రం విధేయత ప్రతిస్పందన చూపించకుండా తిరుగుతుంటే చంటి బిడ్డల వైపు చేతులు చాపిన పెద్దల వలె ఆయన చేతులు చాపి నీ కొరకు ఎదురు చూస్తూ ఉండిపోతున్నాడంట.